తాత చెప్పిన నీతి కథలు.
రాఖీ అంటే కేవలం తాడు కాదు, అది అక్కా చెల్లెళ్ళ ప్రేమకి గుర్తు. అక్కా చెల్లెళ్ళు అన్నకి వారి ఇద్దరి మధ్య ప్రేమకి గుర్తుగా కట్టేది రాఖీ. రాఖీ విలువ గురించి తెలిపే ఒక చిన్న కథ చూద్దాం. అనగనగా ఒక ఊరిలో ఒక చెల్లె, ఒక అన్న ఉన్నారు. అన్న కొద్దిగా అల్లరివాడు. చెల్లె అన్నతో అంటుంది, ఈ రోజే రాఖీ పండుగ, నేను నీకు రాఖీ కడతాను, ఇప్పటికైనా మంచివాడిలా ఉండు అంటుంది చెల్లె. అదేంటమ్మా, రాఖీ కడితే చాలు అల్లరి మానాలంటే కష్టం కదా అని అన్న అంటాడు. చిట్టి చెల్లె ప్రేమగా రాఖీ కట్టింది. బాలు చాక్లెట్ ఇచ్చాడు చెల్లికి. ముచ్చటైన క్షణం అది. ఒకరోజు చెల్లె ప్రమాదవశాత్తు చెరువులో పడిపోతుంది. అన్నయ్య పరిగెత్తుకుంటూ వచ్చి చెల్లెని తాడుతో పైకి లాగుతాడు. అప్పుడు చెల్లె అన్నని పట్టుకొని ఏడుస్తుంది, నువ్వు లేకపోతే నాకేం జరిగేదో అని. అప్పుడు అన్న అంటాడు, రాఖీ కట్టించుకున్నంత మాత్రానే కాదు, ప్రేమతో రక్షించినప్పుడే దానికి అర్థం అని అన్న చెబుతాడు. అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు ఒకరికొకరు తోడుగా జీవితాంతం ఉన్నప్పుడే రాఖీ పండుగకు నిజమైన అర్థం.
Thatha Cheppina Neethi Kathalu.
కొత్త కొత్త స్టోరీల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి.